విధి నిర్వహణలో భాగంగా ఓ ట్రాక్మ్యాన్ చూపిన సమయస్ఫూర్తి, తెగువ రైలుకు పెను ప్రమాదాన్ని తప్పించింది. పట్టాలపై వెల్డింగ్ లోపాన్ని గుర్తించిన అతడు అదే మార్గంలో వస్తున్న రాజధాని ఎక్స్ప్రెస్ను ఆపేందుకు పట్టాల వెంట 5 నిమిషాల్లో అర కిలోమీటర్ మేర పరుగులు పెట్టాడు. రైల్వే అధికారులు తెలిపిన వివరాల ప్రకారం మహాదేవ అనే ట్రాక్మ్యాన్ తన విధుల్లో భాగంగా కొంకణ్ రైల్వే డివిజన్లోని కుమ్టా హెన్నవర్ స్టేషన్ల మధ్య తనిఖీలు చేపట్టాడు. ఈ క్రమంలోనే తెల్లవారుజామున 4:50 ప్రాంతంలో ఓ చోట పట్టాల జాయింట్ వద్ద వెల్డింగ్ అసంపూర్తిగా ఉన్నట్టు గుర్తించాడు. అప్పటికే ఆ మార్గంలో తిరువనంతపురం ఢిల్లీ రాజధాని ఎక్స్ప్రెస్ వస్తోంది. వెంటనే అప్రమత్తమైన అతడు కుమ్టా స్టేషన్కు సమాచారం అందించాడు. అయితే అప్పటికే రైలు ఆ స్టేషన్ను దాటేసింది. దీంతో నేరుగా లోకో పైలట్ను సంప్రదించేందుకు ప్రయత్నించాడు. అది విఫలమైంది. దీంతో ఒక్క క్షణం ఆలస్యం చేయకుండా రైలును ఆపేందుకు పట్టాల వెంట ఎదురుగా పరుగులు తీశాడు. 5 నిమిషాల్లో అర కిలోమీటర్ మేర పరిగెత్తి లోకో పైలట్కు సిగ్నల్ అందించి సకాలంలో రైలును నిలిపివేయించాడు. వెల్డింగ్ పని పూర్తయిన అనంతరం రైలు తిరిగి గమ్యస్థానానికి బయలుదేరింది. వందలాది ప్రయాణికుల భద్రత కోసం తన ప్రాణాలను పణంగా పెట్టిన మహాదేవను ఉన్నతాధికారులు హీరోగా కొనియాడారు. అతడిని సత్కరించి 15,000 రూపాయల నగదు బహుమతిని అందించారు.